అందరికీ నమస్కారం అండి. ఇలాంటి స్త్రీలు ఉన్న ఇల్లు అదృష్టంతో నిండిపోతుంది. ఎలాంటి స్త్రీలు ఉన్న ఇల్లు అదృష్టంతో నిండిపోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అందుకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అయితే ఇక వివరాల్లోకి వెళితే ఆడవారి శరీరాకృతి వల్ల వారి అదృష్టం అనేది ఆధారపడి ఉంటుందని సాముద్రిక శాస్త్రం చెప్తుంది. అందమంటే శరీరాకృతి కూడా చాలా ముఖ్యం. అందుకే పెళ్లి చూపులకు వెళ్ళేటప్పుడు పెద్దవారు అమ్మాయిని అన్ని పక్కాగా చూసేవారు. కానీ ప్రస్తుత రోజుల్లో అన్నీ ఆన్లైన్లో పరిమితమైపోయాయి. కాబట్టి అంత పట్టింపు ఉండటం లేదు. అయితే సాముద్రిక శాస్త్రం జ్యోతిష్యంలో అంతర్భాగం మనిషికి తల నుంచి పాదాల వరకు శరీరంలోని ప్రతి భాగం గురించి వివరంగా చెప్పడం జరిగింది. ఈ అమరిక బట్టే వారు ఎలాంటి వారో, ఎలాంటి వ్యక్తిత్వం కలిగి ఉంటారని చెప్పవచ్చు. ఇంకా చేతులు, కాలు నిర్మాణాన్ని బట్టి వారి జీవితం ఎలా ఉండబోతుంది, ఎలాంటి జీవిత భాగస్వామి వస్తారో, వారి ఆయుర్దాయం ఎంత, ఇలా ఎన్నో విషయాలు చెప్పవచ్చని సాముద్రిక శాస్త్రం చెప్తుంది. మరి వాటిల్లో కొన్నిటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది నుదురు భాగం. స్త్రీలకు నుదురు భాగం వెడల్పుగా ఉంటే వారు చాలా అదృష్టవంతులు. బొట్టు పెట్టుకునే ప్రదేశం వెడల్పుగా ఉంటే వారికి అంత అదృష్టమని సాముద్రిక శాస్త్రం చెప్తుంది. అయితే కొనబొమ్మల మధ్య గ్యాప్ ఎక్కువగా ఉంటే వారు చాలా అదృష్టవంతులు. రెండు కళ్ళ మధ్య గ్యాప్ ఎంత ఎక్కువగా ఉంటే అంత ధనం లభిస్తుంది. కళ్ళు పెద్దగా ఉండి వాటి చుట్టూ నల్లటి చారలు ఉంటే వారికి సమాన గౌరవం, పలుకుబడి కూడా ఉంటుంది. అయితే చిటికెన వేలు, ఉంగరం వేలు మధ్య గ్యాప్ అలాగే ఉన్నట్లయితే వీరు చాలా అదృష్టవంతులని సాముద్రిక శాస్త్రం చెప్తుంది. అయితే చూపుడు వేలు కన్నా ఉంగరం వేలు పొడవుగా ఉంటే ఇక వారికి అస్సలు తిరిగి ఉండదు. ఇలాంటి వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. వారికి ప్రస్తుతం అంతగా కలిసి రాకపోయినా భవిష్యత్తులో కూడా చాలా అంటే చాలా మాత్రం ఉన్నతంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇది మన పెద్దవాళ్ళు భాగ్యమని కూడా అంటారు. అయితే అరచేయి విశాలంగా ఉన్న స్త్రీలు ధనాన్ని ఎక్కువగా పోగు చేస్తారట. ధనం వీరి దగ్గరికి రావడం అనేది ఉంటుంది, కానీ పోవడం అనేది అస్సలు ఉండదట. కాళ్ళ పాదాలు వేల విషయానికి వస్తే కాళ్ళు బొటన వేలు మిగతా వాటికంటే పెద్దగా ఉండి మిగిలిన వాటిపై కిందకు ఉండే క్రమంలో ఉంటే వాళ్ళకి చాలా అరుదు. బొటన వేలు కంటే పక్కన వేలు పొడవుగా ఉండే స్త్రీలు చాలా ధైర్యంగా ముందుకు సాగుతారు. సహజవంతంగా వీరికి చాలా గర్వం అని అంటారు. కానీ వారు అవేవి కూడా పట్టించుకోకుండా తమ పనిలో ముందుకు వెళుతూ ఉంటారు.
ఇక బొటనవేలు కంటే పక్క వేలు పెద్దగా ఉంటే స్త్రీలు పుట్టింట్లో కన్నా మెట్టినింట్లో సుఖపడతారు. అయితే అక్కడ వీరి మాటే శాసనంగా ఉంటుంది. అరికాలు పాదం కొంతమంది పాదం నేలపై పూర్తిగా అయితే పడకుండా మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఎవరికైతే పాదం పూర్తిగా నేలకి అంటుకుంటుందో అలాంటి వారు చాలా అదృష్టవంతులు. అలా కాకుండా ఎవరైతే అరికాలు పూర్తిగా వేలకి కొంచెం వంకరగా ఉంటుందో వారు కొన్ని కష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే కొంతమంది ఆడవాళ్ళు నడుము కింద వరకు పొడవైన జుట్టు కలిగి ఉంటారు. అయితే చూడ్డానికి చాలా ఆకర్షణీయంగా ఉన్నా సరే అంత మంచిది కాదని సాముద్రిక శాస్త్రం చెబుతుంది. అయితే ఇక మనం వివరాల్లోకి వెళితే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.